తెలుగు రాష్ట్రాలకు భారీ వర్ష సూచన జారీ చేసింది ఐఎండీ. రానున్న రెండు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. వాయుగుండ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోనూ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. రెండు రోజుల్లో కోస్తాలోని శ్రీకాకుళం, మన్యం, విజయనగరం జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని హెచ్చరికలు జారీ చేసింది. విశాఖ, అల్లూరి, అనకాపల్లి, కాకినాడ, యానాంలకు ఆరెంజ్ అలర్ట్. విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో తక్కువ సమయంలో ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. తీరం వెంబడి గంటకు గరిష్టంగా డెబ్బై కిలోమీటర్ల బలమైన గాలులు వీచే అవకాశం ఉంది. కళింగపట్నం, భీమునిపట్నం, గంగవరం, కాకినాడ పోర్టుల్లో మూడో నెంబర్ ప్రమాద హెచ్చరికను అధికారులు జారీ చేశారు. అలాగే తెలంగాణలోని కొమ్రం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, అలాగే ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. దీంతో ఈ జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలను జారీ చేసింది. ప్రజలందరూ జాగ్రత్తలు పాటించాలని అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించింది.